తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒకవైపు కాంగ్రెస్, మరోవైపు బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ పార్టీలకు సంబంధించిన ముఖ్య నేతలు, అనేక దశాబ్దాలుగా రాజకీయాలు చేస్తున్న నేతలు మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యే ఎంపీలుగా పనిచేసిన వాళ్ళందరూ కూడా అనేక మంది కన్ఫ్యూజన్ కు గురవుతున్నారు. అనేక పార్టీలకు సంబంధించి అసలు వీళ్ళ కన్ఫ్యూజన్ ఏంటి? ఒక ఆయన్నేమో నాకు రాజకీయాలు వద్దంటాడు, ఒక ఆయన్నేమో మంత్రి పదవి ఇవ్వకుంటే రాజీనామా చేస్తా ఎమ్మెల్యే పదవి అంటాడు, ఇంకో ఆయన్నేమో నేను పార్టీకి రాజీనామా చేస్తాను ఇంకో ఆయన అంటాడు. అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలోని ఈ నేతలకు? అసలు కన్ఫ్యూజన్ ఎందుకు వచ్చింది నేతలకు ఒకసారి చూద్దాం. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మల్లారెడ్డి ఏమన్నాడంటే నాకు రాజకీయాలు వద్దు, నేను రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటున్నానేమో ఈయన ప్రచారం చేసుకుంటున్నాడు. ఇక రాజగోపాల్ రెడ్డి ఏమో నాకు మంత్రి పదవి ఇవ్వకుంటే రాజీనామా చేస్తాను ఆయన అంటున్నాడు. ఇక రాజాసింగ్ ఏమో ఆల్రెడీ బీజేపీ పార్టీకి రాజీనామా చేసిండు, పార్టీ కూడా ఆమోదించింది, ఇప్పుడు ఆయన ఎక్కడ కాకుంటున్నాడు, ఏ పార్టీలో లేడు. కన్ఫ్యూజన్ లో ఖద్దరు నేతలు, బీజేపీలో రాజాసింగ్, కాంగ్రెస్ లో రాజగోపాల్, బీఆర్ఎస్ లో మల్లారెడ్డి. ఇక పార్టీలోనే ఉంటారని కొందరు అంటున్నారు. ఇక కానీ అస్పష్టమైన రాజకీయ వైఖరిని ప్రదర్శిస్తుంటారు. చాన్నాళ్ల క్రితమే బీజేపీకి రాజాబాయి సెండ్ ఆఫ్, కానీ పార్టీ పిలిస్తే మళ్ళీ వస్తానంటూ ప్రకటనలు. పార్టీలోకి వెళ్లాలనుకున్న వారికి తిరిగి తిరకాసు సూచనలు. కాంగ్రెస్ లో రాజ రాజగోపాల్ది ఇదే పరిస్థితి. ఒకసారి రేవంత్ ను పొగుడుతాడు, మరోసారి విమర్శిస్తాడు. రేవంత్ ను గట్టిగా గిచ్చేయడం, మళ్ళీ మంత్రి పదవి కావాలనడం. మాజీ మంత్రి మల్లారెడ్డి సిచ్యువేషన్ కూడా అంతే. ఒకసారి రాజకీయాలు వద్దంటాడు, గట్టిగా అడిగితే అదంతా ఢిల్లీకు ముచ్చాడు అంటాడు. అంటే ఏ నేనేం పోను ఉంటా ఉంటా అని మళ్ళీ అంటాడు. మరి అంటే వీళ్ళ వ్యవహార తీరు దేనికి నిదర్శనం? కొందరు నేతలది విచిత్ర పరిస్థితి. వారికి కావాల్సిందేంటో కాస్త స్పష్టత అయితే ఉంటుంది, కానీ వారు ఎంచుకునే మార్గాలే వారి రాజకీయ అస్పష్టతను బయట పెడుతుంటాయి. పార్టీలు ఏదైనా ఇటీవల తెలంగాణలోని ఓ ముగ్గురు నేతల తీరు ఇలాగే ఉంది. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు చెందిన ఈ నేతలు అనుసరిస్తున్న విధానాలు, మాట్లాడే మాటలు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. బీజేపీ ఫైర్ బ్రాండ్ గా పేరున్న గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పార్టీకి ఈ ఏడాది జూన్ ముప్పైన రాజీనామా చేశారు. ఆయన రిజైన్ లెటర్ ను జూలై పదకొండున పార్టీ కూడా ఆమోదించింది. రాజాబాయి భాజపాకు గుడ్ బై చెప్పినప్పుడు ఆ పార్టీపై తీవ్ర తీవ్రస్థాయి విమర్శలు చేసేశారు. మీ పార్టీకో దండం మీకో దండం అంటూ సెటైర్లు గుప్పించారు. అప్పటి బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని అయితే గట్టిగానే అరుచుకున్నారు. ఇక తాను బీజేపీతో విడాకుల పత్రం రాసుకున్నానని, ఆ పార్టీతో తనకు సంబంధమే ఉండదని ప్రకటించేశారు. అయితే రాజాసింగ్ ఎంత వేగంగా నిర్ణయం తీసుకొని పార్టీ నుంచి బయటకు వెళ్లారో మళ్లీ అంతే వేగంగా ఆయన బీజేపీకి దగ్గరేందుకు ప్రయత్నిస్తున్నారు. బీజేపీ పెద్దలు పిలవడమే ఆలస్యం, వెంటనే పార్టీలో చేరతారని చెప్పుకొచ్చారు. గోషామహల్కు ఉప ఎన్నికలు రావని, ఒకవేళ వచ్చినా బీజేపీ అధిష్టానం ఎవరికి టికెట్ ఇచ్చినా అంగీకరిస్తానని అన్నారు. అయితే రాజాసింగ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఆయన మళ్లీ బీజేపీ గూటికి చేరుకునే చేరుకునేందుకేనని ఎవరికైనా అర్థమవుతుంది. అందుకోసమే ఆయన బీజేపీ పెద్దలకు పాజిటివ్ వైబ్రేషన్స్ పంపేందుకు ఈ రకమైన కామెంట్స్ చేసినట్లు అందరం అర్థం చేసుకున్నాం. కానీ మంగళవారం ఆయన మళ్లీ చేసిన తిరకాసు కామెంట్సే ఇప్పుడు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. బీజేపీ పార్టీ మంచిదేనని, కానీ ఆ పార్టీలో చేరాలనుకుంటున్న కొత్త వారు కొత్త విషయాలు తెలుసుకోవాలని చెప్పుకొచ్చారు. అంటే పార్టీలో పరిస్థితులు వేరుంటాయని ఆయన ఊకే ఉరికి రాకుండా పార్టీలకు అంటున్నాడు రాజాసింగ్. పార్టీలో జాయిన్ అయిన వారికి ఫస్ట్ రోజే మొదటి సీటు దొరుకుతుందని, కానీ ఆ తర్వాత మొత్తం వెనుక సీటే దొరుకుతుందన్నారు. అంతేకాదు, పార్టీలో కొత్తగా జాయిన్ అయిన అనుచరులకి ఎలాంటి పదవులు రాకపోవచ్చని మళ్ళీ పరోక్షంగా బీజేపీ ముఖ్యులను టార్గెట్ చేశారు. అయితే రాజాసింగ్ తాజాగా చేసిన ఈ వ్యాఖ్యలే హార్డ్ కోర్ బీజేపీ ఐడియాలజికల్ హిందుత్వవాదులకు మింగుడు పడడం లేదు. వాస్తవానికి బీజేపీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు మరికొందరు నాయకులు ఆ పార్టీలో మర్రి చెట్టులా పాతుకుపోయారు. అలాంటి వారితోనే విభేదించి ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చారు. అయినప్పటికీ అన్ని విషయాలు తెలిసి మళ్ళీ ఆ పార్టీకి దగ్గరయ్యేందుకు యత్నించారు. కానీ ఇప్పుడు మళ్ళీ బీజేపీలోని ఆ వర్గాన్ని, అదే నాయకత్వాన్ని రాజాసింగ్ టార్గెట్ చేయడమే ఆశ్చర్యం కలిగిస్తుంది. అసలు ఆయన బీజేపీ గూటికి వెళ్లాలనుకుంటున్నారా లేక ఇండిపెండెంట్ గా ఉండాలనుకుంటున్నారా? ఈ రెండు మూతుల పాము మాదిరి కామెంట్స్ ద్వారా ఆయన ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారో అర్థం కాని పరిస్థితి. ఇక కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డిది ఇదే సిచ్యువేషన్. ఆయన మంత్రి పదవి కావాలని పట్టుదలతో ఉన్నారు. రాజగోపాల్ పార్టీలో జాయిన్ అయ్యే ముందు మినిస్ట్రీపై అధిష్టానం నుంచి హామీ తీసుకున్నారైతే కాంగ్రెస్ రాష్ట్రంలో పవర్లోకి వచ్చిన తర్వాత పరిస్థితులు మారిపోయాయి. సామాజిక వర్గాల సంగతి ఎలా ఉన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం కాంగ్రెస్ హైకమాండ్ దగ్గర గట్టి పట్టునే సంపాదించుకున్నారు. ఏ రకంగా చూసినా కేబినెట్ కు బాస్ సీఎం రేవంత్ రెడ్డి కనుక ఆయనను కాదని రాష్ట్రంలో కొత్త వారికి ఎవరికి కూడా మంత్రి పదవి వచ్చే అవకాశాలు లేవు. ఈ నేపథ్యంలో తొలుత రాజగోపాల్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డిని కాకపట్టే ప్రయత్నమే చేశారు. ఆయనకు అనుకూలమైన స్టేట్మెంట్లు ఇచ్చారైతే రాజగోపాల్ రెడ్డి ఇదే పంతాను కంటిన్యూ చేస్తే కేబినెట్ లో ఆయనకు చోటు కోసం రేవంత్ ఏదైనా ప్రయత్నాలు చేసేవారేమోనని అభిప్రాయాలు రాజకీయ వర్గాల్లో ఉన్నాయి. కానీ రాజగోపాల్ కొద్ది రోజులకే మళ్ళీ ప్లేట్ ఫిరాయించి ప్లేట్ ఫిరాయించి రేవంత్ ను ఎక్కిపారేయడం గమనార్హం. అంతటితో ఆగకుండా మంగళవారం రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ హైకమాండ్ టార్గెట్ చేయడం గమనార్హం. అసలు మంత్రి పదవి కావాలనుకున్న రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి అధిష్టానాన్ని ఎందుకు కోరు ఇంకా గోకుతున్నారనేది అర్థం కాని మిలియన్ డాలర్ల ప్రశ్న. ఒకసారి ముఖ్యమంత్రి అధిష్టానాన్ని పొగడడం, మళ్ళీ అదే పార్టీలో ఉండి సీఎం హైకమాండ్ టార్గెట్ చేస్తూ మాట్లాడడాన్ని బట్టి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కావాలనే స్పష్టమైన లక్ష్యం ఉన్నప్పటికీ ఆయన కన్ఫ్యూజన్ విధానాలే రాజకీయ భవిష్యత్ దెబ్బతింటున్నట్లు కనిపిస్తుంది. ఇక మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డిది ఇదే పరిస్థితి. ఆయన కూడా ఇటీవల తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. తాను తన కాలేజీలో విద్యా సంస్థలను చూసుకుంటానని చెప్పుకొచ్చారు. ఇది మీడియా, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది. అయితే ఇదే విషయంపై మాత్రం మల్లారెడ్డిని అడిగితే ఆయన ఇదంతా ఏం లేదు, తాను కేవలం ఢిల్లీకు ముచ్చట్లు చెప్పిన మాటలేనని చెప్పడం గమనార్హం. అంటే మొత్తానికి వ్యవహార తీరు, రాజకీయ నాయకుల వ్యవహార తీరు అనేది స్పష్టత లేదు అనేది సుస్పష్టం.